హాయ్ అండి, నేను మీ Mallik Paruchuri. ఆంకోకేర్లో భాగంగా మనం ఈరోజు ఈ క్యాన్సర్ మీద ఆల్కలైన్ వాటరు, లేకపోతే కొంతమంది ఆల్కలనిటీ పెంచడంతో సోడియం బైకార్బోనేట్, వంట సోడా వంట సోడా కూడా క్యాన్సర్ చంపేస్తుంది అని చెప్పేసి మనకి ఏదైతే కొన్ని సోషల్ మీడియాల్లో లేకపోతే వెబ్లో ఉన్న డేటా ఆధారంగా రోజు బేకింగ్ సోడా కలుపుకొని తాగేస్తూ ఉంటారు వాటర్లో. దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఇక్కడ ఏంటంటే ఒక్క ఆల్కలినిటీ పెంచుకుంటే క్యాన్సర్ మటుమాయం అయిపోయేటట్లు ఉంటే మనకేంటంటే రెగ్యులర్గా బ్లడ్ క్యాన్సర్స్లో లుకేమియాస్ అంటాం. లుకేమియాస్లో ఏంటంటే మనకి హైడోస్ మెథోటెక్స్ట్రేట్ అని చెప్పి ఉంటుంది. హైడోస్ మెథోటెక్స్ట్రేట్ ఇచ్చినప్పుడు ఏంటంటే హైడోస్ మెథోటెక్స్ట్రేట్ యొక్క ప్రాపర్టీ ఏంటంటే అది ఏమాత్రం పీహెచ్ ఎసిడిక్గా వచ్చిన యూరిన్ యొక్క పీహెచ్ ఎసిడిక్లోకి వెళ్ళిపోయినా కూడా అది కిడ్నీలో క్రిస్టలైజ్ అయిపోయే ప్రాపర్టీ ఉంటుంది. అందుకని మీకు యూరిన్ పీహెచ్ని అబౌవ్ సెవెన్ మెయింటైన్ చేయడానికి మనకి హైడో హైడోస్ మెథోటెక్స్ట్రేట్ రెజిమ్లో మనకి డైలీ ఐవి ఫ్లూయిడ్స్లో ఈ సోడియం బైకార్బోనేట్ పెడతారు. పొటాషియం క్లోరైడ్, సోడియం బైకార్బోనేటు ఇవన్నీ రెస్క్యూ థెరపీలో భాగంగా ఐదు రోజుల పాటు వరుసగా ఇరవై నాలుగు గంటలు డ్రిప్ పెడతారు. ఇరవై నాలుగు గంటల పాటు ఐదు రోజుల పాటు డైలీ సోడియం ఈ మనకి ఏదైతే మనం రెగ్యులర్గా మాట్లాడుకునే వంట సోడా అంటాం, బేకింగ్ సోడా అంటామో, దీన్ని ఐవి రూపంలో ఐదు రోజులు పెట్టినాగా పెట్టి మెథోటెక్స్టేట్ లెవెల్స్ లోకి వచ్చేసిన తర్వాత ఆ డ్రిప్ ఆపేస్తారనమాట. సో నిజంగా ఒకవేళ ఈ వంట సోడాకి, బేకింగ్ సోడాకి తాగితేనే క్యాన్సర్ తగ్గిపోయేటట్లుంటే మరి ఇక్కడ ఈ ఐదు రోజుల్లో దానివల్ల తగ్గిపోవాలి కదా. మళ్ళీ ఈ మెథోటెక్స్టేట్ ఏంటి, లేకపోతే ఈ సైటాబిన్స్ ఏంటి, లేకపోతే ఈ సైక్లోపాస్మైడ్స్ ఏంటి, చాలా చాలా సైటోటాక్సిక్ డ్రగ్స్ ఇస్తూ ఉంటారు లుకేమియాస్లో. అవన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, ఓన్లీ ఈ వంట సోడా ఇస్తే అయిపోతుంది కదా. మరి ఆల్రెడీ వాళ్ళు ఇచ్చారు కదా, ఇచ్చినా క్లియర్ అవ్వలేదు కదా. సో దీనికి ఎటువంటి ఈ వంట సోడా, బేకింగ్ సోడా వాటర్లో కలుపుకొని తాగినందువల్ల మీకు జీర్ణాశయంలో హెచ్సిఎల్ ప్రొడక్షన్ ఇంకా పెంచుకోవాల్సి వస్తుంది. ఇంకా దాని మీద ఎందుకంటే న్యూట్రలైజ్ అయిపోద్ది. మనకి ఏంటంటే ఈ ప్రోటీన్ ఫుడ్ ఇటువంటి అరగటానికి ఏంటంటే హెచ్సిఎల్ పీహెచ్ ఎక్కువ ఉండాలి. ఆ పీహెచ్ ఈ వంట సోడా తగ్గటం వల్ల పీహెచ్ తగ్గిపోయి మీకు తిన్నది అరగదు. ఆ ఒక్క సైడ్ ఎఫెక్ట్ క్రియేట్ చేస్తుంది తప్ప మళ్ళీ ఎడిషనల్గా మీకు ఈ జీర్ణాశయం మీద హెచ్సిఎల్ ప్రొడక్షన్ పెంచడానికి ఎడిషనల్ స్ట్రెచ్ స్ట్రెస్ ఇవ్వటానికి, ఒక సైడ్ ఎఫెక్ట్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది తప్ప మీకు దీనివల్ల ఎటువంటి బెనిఫిట్ క్యాన్సర్లో ఉండదు, ఉండదు, ఉండదు. ఓన్లీ యాంటాసిడ్ కింద మాత్రమే. దానికంటే యాంటాసిడ్, దీనికంటే ఇంకా బెటర్ యాంటాసిడ్స్ ఉన్నాయి, డైజిన్ ఇట్లాంటివి, అవి వాడుకోవటం బెటర్. లేకపోతే పీపీఐ, ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్, మన గ్యాస్ టాబ్లెట్లు అని రెగ్యులర్గా అంటారు, కానీ అవి యాసిడ్ ప్రొడక్షన్ తగ్గించడానికి వాడతారు. అవి మీకు యాంటాసిడ్ల కింద ఉపయోగపడతాయి తప్ప క్యాన్సర్లో దీనికి ఎటువంటి ఉపయోగము లేదు. Okay, thank you.